Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారికి సందేశం. బిడ్డ, దీపావళిలోగా ఈ ఒక్క మాట విను, నీకు సంతోషకరమైన శుభవార్త నీ చెవిని చేరవేస్తాను. ఈ సాయి మాట సత్యవాకని నీకు తెలుసు కదా, అలాంటిది మనసు పెట్టి ఒక్కసారి విను. రాబోయే దీపావళిలోగా నీ యొక్క కోరిక తీరడమే కాకుండా నీకు సంతోషాన్ని అందించే ఒక శుభవార్త తీసుకొస్తాను. ఆలస్యం చేయకుండా ఎదురు చూస్తావు కదా, నీ బాబా మాట వింటావు కదా అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. దీపావళి లోపల ఎలాంటి శుభవార్త అందజేస్తున్నారు, ఏంటి ఆ సందేశం అని మన బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీకి కాంటాక్ట్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ, కేరళ తాంత్రిక గురువుగారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లిలో ఉన్న సమస్యలైన రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా సరే 100% సొల్యూషన్ 24 గంటల్లోనే మీకు చూపిస్తారు గురువుగారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేశారంటే మీ సమస్య పరిష్కారం అవుతుంది. మీకు ఖచ్చితంగా నమ్మకం అనేది కుదురుతుంది. శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి గురువుగారి దగ్గర మీ సమస్య పెట్టండి, పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మనకు ఏం చెబుతున్నారు అంటే, నీ మనసులో ఉన్న గందరగోళమైన విషయాలన్నీ కూడా ఈ సాయికి తెలుసు కాబట్టి నువ్వు ఆందోళన పడాల్సిన భయం లేదు. అందువల్ల నువ్వు ఇష్టపడే సంతోషమైన వార్త తీసుకువస్తాను బిడ్డ. విని నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రపో. చెప్పేవి విని మనసులో పెట్టుకో. నీ జీవితం కష్టం కాకుండా సులభంగా స్వారసంగా జీవించాలంటే కొందరిని మర్చిపోవాలి, కొందరిని మన్నించాలి, కొందరిని వదిలేయాలి. ఎక్కువ అన్ని బాధను మోయవద్దు బిడ్డ. ఎందువల్లంటే నీ మనసు ఎంతో చిన్నది కదా, ఎంతో సున్నితమైనది. అలాంటివి ఇంత బాధని కష్టాన్ని నువ్వు మోయగలవా, తట్టుకోగలవా చెప్పు? వీళ్ళ వల్ల ఏర్పడ్డ కష్టాన్ని మోయకు. వేరే వాళ్ళ వల్ల వచ్చిన కష్టాన్ని నీవు మోసి నీ యొక్క సంతోషాన్ని దూరం చేసుకోవద్దు.
కష్టాన్ని మోయడమా లేదా వదిలేయడమా అనేది నీ నిర్ణయమే. నీ జీవితం అయిపోతుంది. అలాగే నీ జీవితాన్ని సంతోషంగా జీవించలేవు. సూర్యుడు ప్రకాశిస్తేనే వెలుతురు వస్తుంది, మనం జీవించగలం. అలాగే నువ్వు కూడా 1000 సార్లు ఆలోచించు. ఒక్కసారి తీసుకునే నిర్ణయమే మంచిదై ఉండాలి. అదే నీ జీవితానికి మంచి దారిని చూపాలి. ఎప్పుడు నువ్వు నీ పూర్తి భారాన్ని నా మీద పెట్టి నీ భక్తిని నిరూపించుకున్నావో అప్పుడే ఈ సాయి ఆశీర్వాదం నీకు అందింది. అందుకే ఈ sai palukulu కూడా నువ్వు వినగలుగుతున్నావు. అందుకే నా ప్రియమైన బిడ్డవే అయ్యావు. అప్పుడే నేను కూడా నీ మీద అమితమైన ప్రేమను చూపిస్తున్నాను. నువ్వు నా దగ్గర పూర్తి భక్తితోన ఐక్యమై ఉన్నావు తల్లి. కాబట్టి నీకున్న సమస్యలు అన్నిటినీ నేను నెరవేర్చి పెడతాను. నీ యొక్క కోరికలను తీరుస్తాను. కొన్ని సమస్యల వల్ల నా మీద నమ్మకం కంటే నీ సమస్యల భారం ఎక్కువైపోయింది. దానివల్ల అదుపు తప్పిన బండి వలె నీయో పయనిస్తున్నావు. కాబట్టి ఒక్కటి తెలుసుకో, నా గిప్పిట్లో నుంచి నా బిడ్డలను ఎప్పుడు కూడా బయటకు పోలేరు. నేను నిన్ను కూడా ఎన్నిసార్లు నీకు ఆపద వచ్చినా కాపాడుతున్నది ఈ బాబానని నీకు తెలుసు కదా. నేను అసలు ఆపద రావు అని చెప్పను. ఆపద వచ్చినా దానికి తగ్గ సమయానికి ఈ సాయి కాపు కాస్తాను. నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీతోనే ఉంటాను. నీ యొక్క భారాన్ని తగ్గిస్తాను. నీ యొక్క కష్టాన్ని తీరుస్తాను. నువ్వు వెళ్ళే దారి మంచిగా చేస్తాను. నీకోసం, నీకు సంతోషాన్ని విషయం చెప్పడానికే నీకోసం ఎదురు చూస్తున్నాను. మనసు ఉన్న బాధ తప్పితే, మనసు ఉన్న బాధతో దారి తప్పిన నా దారిలోకి తెచ్చుకుంటాను, తెచ్చుకొని కాపాడుకుంటాను. ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కన్నీరు, వీటన్నిటినీ కఠినంగా అనుభవించావు కదా, ఇక చాలు. నిన్ను నీ మనసును కష్టపెట్టుకున్నది చాలు. నీకు విశ్రాంతి అవసరం అమ్మా. నీకు విశ్రాంతి లేకుండా అన్నిట్లో సతమతమైపోతున్నావు. కానీ ఇక అలా జరగదు. నీకు దారి చూపడానికి, మంచి మార్గం నేర్పించటానికి, మంచి విషయాలు చెప్పటానికి నీ బాబా ఉన్నాను. రాబోయే దీపావళిలోగా నీ యొక్క మనసు భారం తగ్గుతుంది, నీ కష్టాలు తీరుతాయి, నువ్వు కోరింది జరుగుతుంది, నీ జీవితం సుఖమయమవుతుంది. ఇప్పటి వరకు చీకటిగా ఉన్న నీ యొక్క జీవితంలోకి నీ సాక్షాత్ నీ సాయి తండ్రే దీపం వెలిగిస్తాను. నీ జీవితంలోకి వెలుగు తెస్తాను. ఇక నిశ్చింతగా ఉండు. ఎన్ని జన్మలైనా సరే నీతోనే ఉండి నీకు దారి చూపిస్తాననే ఒక వాగ్దానం చేస్తున్నాను. నువ్వు వెళ్ళే దారిలో అడ్డంకులు లేకుండా చూస్తాను. ఇప్పటి వరకు వచ్చిన దారిని మర్చిపో. నీ తలరాత మార్చి రాసి చాలా రోజులైంది బిడ్డా.
దీని వరకు చేసిన పాపాలన్నీ తొలగించి నిన్ను మన్నించి నీకు అనుగ్రహం ఇచ్చాను. నీకు సిరి సంపదలు, ఐశ్వర్యం, ఆరోగ్యం, మంచి జీవనం, ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాను. అతి త్వరలో నువ్వు ఎదురు చూస్తున్న ఆ శుభవార్త దీపావళిలోగా నీ చెవిన చేరుతుంది. సంతోషకరమైన వార్త ఈ పండుగ దినాన్ని నీ చెవికి చేరుతుంది. చెవిని చేరేలా చేస్తాను. ఈ సాయి దర్శనం నీకు కల్పిస్తాను. నీకున్న దిగులంతా పోయి నా వైపు మనసు మళ్ళించు. నువ్వు చేసే పనిని చేయడం ప్రారంభించు. నువ్వు నమ్మలేనంతగా సంతోషకరమైన జీవితాన్ని జీవించడం ప్రారంభించు. ఇది నా జీవితమేనా, నాకైనా ఇవన్నీ జరుగుతున్నాయని ఆశ్చర్యపడేలా జీవించు. అలా జీవించే అనుగ్రహం కూడా నీ బాబా కల్పిస్తాను. ఈ సాయి మహిమలు ఫలించబోతున్నాయి. నా మాటలు ఫలించి నా మహిమల ద్వారా నీకు అవన్నీ తెలిసేలా చేస్తాను. నా మీద నమ్మకం నీకు కలుగుతుంది. బాబా ఎప్పటిలా కాకుండా ఈసారి నాకు అద్భుతాలను ఇచ్చాడు. నా సాయి ధైర్యంగా నాకు ఒక మాట ఇచ్చారంటే అది నెరవేర్చి పెడతారనే ధైర్యాన్ని నీకు నూరు పోస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డ. నీ బాబా నిన్ను ఖచ్చితంగా మంచి ఎదుగుదలలో పెడతాను. ఈ బాబాను నమ్మి ప్రశాంతంగా నిద్రించు. ఖచ్చితంగా నీకు రాబోయే ఆనందం ఎవ్వరూ అడ్డుకోలేరు. ఇప్పటి వరకు అతికి బతుకులుగా జీవించిన నీ జీవితం ఇక సంతోషమయంగా మారబోతుంది. నీ కళ్ళ ముందే నీ జీవితం మారడం నువ్వే గమనిస్తావు. ఎవరు నీ దగ్గరకు వచ్చినా రాకపోయినా తప్పకుండా నీకు జరగాల్సింది జరుగుతుంది. నీ యొక్క విషయాలలో అంతా మంచిగానే ఉంటుంది. ఇది అక్షర సత్యం. ఎందుకంటే నువ్వు చేసిన కర్మఫలాలన్నీ తొలగిపోయాయి. ఆ కర్మలకన్నిటికీ విముక్తి వచ్చింది. ఆ కర్మలకన్నిటికీ విముక్తి వచ్చింది కాబట్టి నీకు అదృష్టకాలం ఆరంభమైంది. ఇంతకన్నా వేరే మంచిది ఇంకా ఏముంటుంది? కర్మలు తీరిపోతే అంతా సుఖాంతమే. అందుకే నీకు అదృష్టకాలం అని చెప్తున్నాను. ఈ దీపావళి నుంచి నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. నీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. నీ పిల్లలు మంచిగా, అనుకూలంగా, ఇంట్లో అందరూ ఐకమత్యంగా సంతోషంగా ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఎదుర్కొనే సామర్థ్యం నీ కుటుంబ సభ్యులకు ఉంటుంది. కాబట్టి అంతా సంతోషమే కదా. ఇక ఈ సాయి రాకంటావా, నా బాబా అనే పిలుపు ఎక్కడ ఉన్నా, సాయి అనే ఒక నామస్మరణ ఎక్కడ జరిగినా అక్కడ నా రాక ఉంటుంది. తప్పకుండా ఈ బాబా స్మరణ చేస్తూ ఉండు. నా ఆశీర్వాదం పూర్తిగా నీకు అందించడమే కాకుండా నీకు రేపటి గురువారం రోజున నా దర్శన భాగ్యం కూడా కల్పిస్తాను. ఇక నిశ్చింతగా ఉండు. నమ్మకం కుదిరింది కదా తల్లి. దీపావళి కోసం ఎదురుచూడు. రేపటి గురువారం రోజున ఈ బాబా దర్శనం నీకు లభిస్తుంది. ఖచ్చితంగా బాబా మాట నమ్మి నిశ్చింతగా ఉండు. అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.